One Nation One Election పై దేశవ్యాప్తంగా చర్చ సాగుతుంటే ఎన్డీఏలోని భాగస్వామ్య పక్షాలు మోడీ యొక్క నిర్ణయాన్ని స్వాగతిస్తున్నాయా లేదా అన్న చర్చ కూడా మరోవైపు కొనసాగుతోంది. ఈ క్రమంలో ఎన్డీఏ సర్కారు నిలబడడానికి ప్రధాన కారణమైన టీడీపీ వైఖరి ఏమిటి అన్నది ఇప్పుడు చర్చాంశనీయంగా మారింది. ఇదే అంశము జాతీయ మీడియాలో కూడా ప్రధానంగా చర్చ సాగుతోంది. ఇంతకు టీడీపీ ఈ విషయంలో సుముఖంగా ఉందా, వ్యతిరేకంగా ఉందా, తటస్థంగా ఉందా అన్నది ఇప్పుడు ప్రాముఖ్యత సంతరించుకుంది. ఎందుకంటే టీడీపీ మద్దతు లేనిదే ఈ బిల్లు ముందుకు వెళ్ళే అవకాశం లేదనేది స్పష్టం. జేడీయూ దీనికి మద్దతిస్తోంది. అయితే టీడీపీ మద్దతిస్తేనే ఈ బిల్లు ముందుకు సాగే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలో చంద్రబాబు వైఖరి ఎలా ఉండబోతుందన్నది చర్చాంశనీయంగా మారింది. ఇంత దేశవ్యాప్తంగా ఈ రకమైన చర్చ సాగుతున్న తరుణంలో రాజకీయ అపర చాణక్యుడైన చంద్రబాబు One Nation One Election విషయంలో ఎలాంటి ఆలోచన చేయకుండా ఉంటారా అంటే అది కాదనే సమాధానం వస్తుంది. అయితే ఆయన ఇప్పటి వరకు తన మనసులో మాట బయట పెట్టలేదు. కాకపోతే మోడీ ఎంత బలంగా ఈ నినాదాన్ని తెరపైకి తీసుకొచ్చారో చంద్రబాబుకు తెలుసు. ఆయన మోడీ అనుకున్నది అమలు చేసేందుకు సిద్ధంగా ఉంటారన్నది కూడా చంద్రబాబుకు తెలుసు. అయితే దీనిని వ్యతిరేకించడమా లేకుంటే బలపరచడమా అనేది రెండే ఆప్షన్స్ టీడీపీ ముందు ఉంటాయి. ఎందుకంటే తటస్థ వైఖరి తీసుకునే అవకాశం ఉండదు. ఎందుకంటే ఎన్డీఏ భాగస్వామ్యంలో ఉన్న పార్టీ కాబట్టి టీడీపీకి ఈ One Nation One Election అన్న తీర్మానానికి బలపరచాలా లేకుంటే వ్యతిరేకించాలా అనే రెండే రెండు ఆప్షన్స్ ఉంటాయి. అయితే చంద్రబాబు దృష్టిలో కూడా ఈ రెండు ఆప్షన్లు ఉన్నాయి కాబట్టి ఆయన ఏ నిర్ణయం తీసుకున్నారు, ఎలాంటి నిర్ణయం తీసుకోబోతారు, ఇంతకు ఆయన మనసులో ఉన్న మాట ఏమిటి అన్నది ఇప్పుడు చర్చాంశనీయంగా మారింది. అయితే One Nation One Election విషయంలో చంద్రబాబు ఇప్పటికే ఓ అభిప్రాయంతో ఉన్నట్లు సమాచారం. ఏమిటి ఆయనకున్న అభిప్రాయం, ఆయన వ్యతిరేకిస్తారా లేక మద్దతిస్తారా అన్నది తెలుసుకోవాలంటే మా ఈ వీడియోను చివరి వరకు చూడండి. చూసే ముందు మా జానో జాగో టీవీకి సబ్స్క్రైబ్ చేసి మా వీడియో లింకులు ఇతరులకు షేర్ చేయండి. Welcome to Jaano Jaago TV. నేను మీ Syed Nisar Ahmed. One Nation One Election విషయంలో దేశవ్యాప్తంగా పెద్ద చర్చ సాగుతుంటే ఆయన ఎన్డీఏలో భాగస్వామిగా, కీలక భాగస్వామిగా ఉన్న టీడీపీ మాత్రం ఇంతవరకు దానిపై ఎలాంటి అభిప్రాయం చెప్పలేదు. తన కనీసంగా తన మనసులో మాట బయట పెట్టలేదు. వ్యతిరేకిస్తున్నట్ట లేకుంటే సమర్థిస్తున్నట్ట అన్నది కూడా స్పష్టత రావట్లేదు. తన పని తాను చేసుకుంటూ ముందుకెళ్తున్నారు చంద్రబాబు. ఇదే సందర్భంలో రాష్ట్రంలోని పలు కార్యక్రమాలపై దృష్టి పెట్టిన ఆయన ఎక్కడా కూడా One Nation One Election గురించి ప్రస్తావన కూడా తీసుకురావట్లేదు. ఇది ఇలా ఉంటే One Nation One Election అన్న నినాదము మోడీ సర్కారు 2019 ఎలక్షన్స్కు ముందే తీసుకొచ్చింది. అయితే నాడు ఎలక్షన్స్కు అమలు చేయలేకపోయింది. తర్వాత 2024లో అమలు చేస్తారన్న ప్రచారం సాగినా అది కార్యరూపం దాల్చలేదు. ఆ సమయంలో కూడా కొన్ని పార్టీలు, ఇప్పుడు ప్రస్తుతం ఇండియా కూటమిలో ఉన్న పార్టీలన్నీ నాడు వ్యతిరేకిస్తే ఎన్డీఏకు మద్దతుగా ఉన్న కొన్ని పార్టీలు సమర్థించాయి. సమర్థించకుండా ఇటు వ్యతిరేకించకుండా తటస్థమైన వైఖరితో ఉన్న పార్టీలు కూడా కొన్ని ఉన్నాయి. ఆ జాబితాలో నాడు టీడీపీ కూడా ఉండేది. అంటే ఎన్డీఏలో భాగస్వామ్యంగా లేని సందర్భంలో టీడీపీ నాడు ఈ One Nation One Election విషయంలో తటస్థ వైఖరి అవలంబిస్తున్న పార్టీల జాబితాలో ఉంది. ఆ తటస్థ వైఖరి అవలంబిస్తున్న జాబితాలో ఉన్న టీడీపీకి నాడు పెద్దగా ఇబ్బంది ఉండేది కాదు, ఎందుకంటే అది ఎన్డీఏ కూటమి లేదు. కానీ ఈసారి ఎన్డీఏ కూటమిలో టీడీపీ భాగస్వామి ఉంది. మరీ ముఖ్యంగా మోడీ సర్కార్కు బాసటగా, కీలకమైన బాసటగా నిలిచింది. ఈ నేపథ్యంలో చంద్రబాబు యొక్క నిర్ణయం ఏమిటి అన్నదే ఇప్పుడు చర్చాంశనీయంగా మారింది. ఎందుకంటే చంద్రబాబు సుముఖంగా ఉంటే వన్ నేషన్ వన్ ఎలక్షన్స్కు మోడీ సర్కార్ ముందడుగు పడుతుంది, కాదు అంటే వెనకడుగు పడుతుంది అనేది ఇక్కడ స్పష్టంగా కనిపిస్తుంది. ఈ తరుణంలో చంద్రబాబు యొక్క మనసులో మాట ఏమిటి అన్నది ఇప్పుడు అందరి నోళ్ళలో నానుతున్న చర్చ. అయితే రాజకీయాలలో ప్రతి అంశాన్ని క్షుణ్ణంగా అధ్యయనం చేసే నారా చంద్రబాబు నాయుడు ఈ One Nation One Election విషయంలో కూడా ఓ ఆలోచన లేకపోలేదన్నది ఆ పార్టీ వర్గాల మాట. అయితే ఇటీవల 2024 ఎన్నికల్లో అసెంబ్లీ ఎన్నికల్లో కావచ్చు, లోక్సభ ఎన్నికల్లో కావచ్చు, రెండు ఒకేసారి ఏపీలో జరిగాయి కాబట్టి అక్కడ అఖండ మెజార్టీ టీడీపీకి రాష్ట్ర ప్రజలు అప్పజెప్పారు. కానీ విరగని టీడీపీ ఏర్పాటు చేసినప్పుడు నాటి నుంచి కూడా ఇంతవరకు ఎప్పుడు రాని అఖండ మెజార్టీ టీడీపీకి వచ్చింది. దీంతో చంద్రబాబు యొక్క సమర్థ నాయకత్వంపై దేశవ్యాప్తంగా చర్చ సాగుతుంది. ఇక ఇంకా లోతుగా పోతే బీజేపీ గెలిచిన 8 ఎమ్మెల్యే సీట్లు, 3 ఎంపీ సీట్లు కూడా టీడీపీ ఖాతాలో పడేవేనని కూడా ప్రచారం సాగుతుంది. ఈ రకంగా కలిపితే టీడీపీకి అఖండ మెజార్టీ ఏపీ ప్రజలు ఇచ్చారన్నది వాస్తవం. అనేక సంక్షేమ పథకాలను జగన్ ప్రభుత్వం ప్రవేశపెట్టినప్పటికీ వాటికి మించి ఇంకేదైనా చేస్తారన్న ఆశతో ఏపీ ప్రజలు చంద్రబాబు నాయకత్వంపై నమ్మకం ఉంచి ఇంతటి అఖండ మెజార్టీ ఇచ్చారన్నది కాదనలేని వాస్తవం. టీడీపీతో కలవడం వల్ల జనసేన కూడా లాభపడి 21 ఎమ్మెల్యే 2 ఎంపీ స్థానాలను గెలుచుకుంది. జనసేన యొక్క కలవడం కూడా టీడీపీకి ఒక రకంగా ప్లస్ అయింది. ఇది కూడా చర్చ ఉంది. అయితే ఇంతటి అఖండ మెజార్టీ ఇచ్చిన టీడీపీకి 5 ఏళ్ళు పాలించకుండానే ఎన్నికలకు పోతే దాని దుష్ప్రభావాలు కూడా కొన్ని ఉంటాయని రాజకీయ వర్గాలు పేర్కొంటున్నాయి. దీనికి కారణం లేకపోలేదు. ముందు దీనికి పార్టీ పరంగా టీడీపీకి వచ్చే ఇబ్బందులు ఏంటి, ప్రభుత్వ పరంగా ప్రజలతో వచ్చే ఇబ్బంది ఏంటంటే ఇది రెండు రకాలుగా విభజించి మనం చర్చించుకుందాం. పార్టీ పరంగా చూస్తే గతంలో ఏ పార్టీతో టీడీపీ పొత్తు పెట్టుకున్న మెజార్టీ స్థానాలు ఇచ్చిన సందర్భాలు లేవు. కాకపోతే 2024 అసెంబ్లీ లోక్సభ ఎన్నికల్లో గతానికి భిన్నంగా టీడీపీ ఇటు జనసేనకు కావచ్చు, ఇటు బీజేపీ కావచ్చు మెజార్టీ సీట్లు ఇచ్చుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. జనసేన విషయంలో ఇచ్చుకున్న పెద్దగా నష్టం జరగకపోయినా టీడీపీకి మాత్రం అప్పనంగా సీట్లు అప్పగించిందన్న ప్రచారం కూడా ఉంది. ఈ నేపథ్యంలో ఇటు జనసేనకు 21 ఎమ్మెల్యే, టీడీపీకి 10 ఎంపీ సీట్లు, ఎమ్మెల్యే సీట్లు కేటాయించి అటు జనసేనకు 2 ఎంపీ స్థానాలు, ఇటు బీజేపీకి 6 ఎంపీ స్థానాలు టీడీపీ పొత్తులో భాగంగా కేటాయించింది. ఈ స్థానాలన్నీ టీడీపీ సీనియర్ నేతలు ఉన్న చోటే కేటాయించడంతో టీడీపీకి ఎలక్షన్స్ ముందే కొంత అసంతృప్తి రగిలినా మీకు ఎన్నికల తర్వాత, ఎన్నికల అనంతరం ప్రభుత్వం వస్తే ఏదో ఒకటి చేసి న్యాయం చేస్తానన్న హామీతో ఆయన అసంతృప్తులను దారిలోకి తీసుకొచ్చి అఖండ మెజార్టీతో ప్రభుత్వం విజయం సాధించేలా చేసుకున్నారు. అయితే టీడీపీ అధికారంలోకి రావడంతో ఇప్పుడు ఎమ్మెల్యే, ఎంపీ స్థానాలను త్యాగం చేసిన టీడీపీ సీనియర్ నేతలు ఇప్పుడు తమకు ఏమిటి ప్రభుత్వంలో, మాకు ఏమి ఇస్తున్నారు రాజకీయంగా అవకాశము ప్రభుత్వంలో అన్నది ప్రధాన పోటీ సాగుతుంది. రాజ్యసభ సభ్యుల విషయంలో కావచ్చు, ఎమ్మెల్సీలుగా కావచ్చు, ఇటు మంత్రులుగా కావచ్చు, ఇక రకరకాల పదవులపైన సీట్లు కోల్పోయిన, పొత్తులో భాగంగా సీట్లు కోల్పోయిన టీడీపీ నేతలు ప్రధానంగా ఈ దిశగా అడుగులు వేస్తున్నారు.
ఆశిస్తున్నారు. ఈ నేపథ్యంలో చంద్రబాబు One Nation One Election అంటూ మోడీ బాటలో పయనిస్తే ముందుగా ఆయనకు పార్టీలోని సీనియర్ నేతల నుంచే తిరుగుబాటు అంటే వ్యతిరేకత వ్యక్తమయ్యే అవకాశం ఉంది. అదే సందర్భంలో 5 ఏళ్ళు వైసీపీ యొక్క పాలనలో నానా రకాల ఇబ్బందులు, కేసులు ఎదుర్కొన్న టీడీపీ కార్యకర్తలు, కింది ద్వితీయ స్థాయి క్షేత్రస్థాయి నేతలు కూడా ఇప్పుడు తమ ప్రభుత్వం వచ్చింది కాబట్టి తాము భరోసాగా నిలబడుకుంటున్నాం. గత ప్రభుత్వంలో ఉన్న కేసుల విషయంలో కావచ్చు, ఇతర ఇబ్బందుల విషయంలో కావచ్చు, ఈసారి ఇప్పుడు అధికారంలోకి వచ్చాం కాబట్టి అధిగమిస్తామన్న భావన టీడీపీ ద్వితీయ స్థాయి కింద స్థాయి నేతల్లో ఉన్నట్టు తెలుస్తుంది. ఈ నేపథ్యంలో వన్ నేషన్ వన్ ఎలక్షన్కు చంద్రబాబు అడిగేస్తే వీరి నుంచి కూడా వ్యతిరేకత వ్యక్తమయ్యే అవకాశం ఉంది. ఇది చంద్రబాబుకు తెలియంది కాదు. ఇక పాలన పరంగా చూసుకుంటే చంద్రబాబు సూపర్ 6 పేరుతో అధికారంలోకి వచ్చారు. పెన్షన్ల పెంపు తప్ప ఇతర పథకాలు పెద్దగా అమలు చేయలేని పరిస్థితి. దీనికి కారణం నిధులు లేకపోవడమే. పొత్తులో భాగంగా బీజేపీ కేంద్రంలో వస్తే భారీ ఎత్తున నిధులు కేటాయిస్తుంది. ఆ నిధులతో ప్రజలకు సూపర్ 6 అమలు చేసి ప్రజల మన్ననను పొందాలని టీడీపీ నాడు భావించింది. కాకపోతే కేంద్రం ఆశలు, బడ్జెట్లో ఆశలపైన నీళ్లు చల్లడం వల్ల టీడీపీ కాస్త ఇబ్బందికరమైన వాతావరణాన్ని ఎదుర్కొంటుంది. అయినప్పటికీ చంద్రబాబు ఏదో ఒక రూపంలో ఆదాయాన్ని ఉత్పత్తి పెంచి, అంటే ఉత్పత్తి రంగాన్ని పెంచి ముందుకు తీసుకెళ్ళి ఆదాయాన్ని సృష్టించి రాష్ట్రంలో తాను ఇచ్చిన హామీలను అమలు చేసి మరో 10 ఏళ్ల పాటు తనకు తిరుగులేదని నిరూపించుకునేందుకు సిద్ధము, ఆ రకంగా కార్యాచరణ మొదలుపెడుతున్నారు. అదే సందర్భంలో ఈ సూపర్ 6 హామీలు మొత్తంగా అమలు చేయాలంటే ఆర్థిక వనరులు ముఖ్యం కాబట్టి ఆ దిశగా ఆర్థిక వనరులను పెంపొందించుకొని సృష్టించుకొని ఆర్థిక సంపదను సృష్టించి ఈ అమలు చేయాలంటే షార్ట్ పీరియడ్ మాత్రము టీడీపీకి సరిపోదు. 5 ఏళ్ల కాలం కంపల్సరీ కాబట్టి 5 ఏళ్లకు ముందు ఈ హామీలన్నీ అమలు చేసి ప్రజల మన్ననలు పొందాలని ఆలోచిస్తుంది. అదే సందర్భంగా వైసీపీ యొక్క ఓటు బ్యాంకును మళ్ళీ కోసేసి ఆ పార్టీని, ఇప్పటికే ఆ పార్టీ మొత్తంగా దివాలా తీసే పరిస్థితికి కనిపిస్తోంది. ఆ పార్టీ వైసీపీలోని సీనియర్ నేతలు ఇటు టీడీపీలోకి ఇటు జనసేనలోకి వస్తున్న విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో తెలంగాణలో అసెంబ్లీ ఎన్నికల్లో 37% ఓటు బ్యాంకు సాధించిన బీఆర్ఎస్ లోక్సభ ఎన్నికలు వచ్చేసరికి కనీసం 17% ఓట్లకు పడిపోయి 20% ఓట్లు డైవర్ట్ అయ్యాయి. ఇదే విధంగా ఏపీలోని వైసీపీని కూడా 15 లోపు ఓటు బ్యాంకుగా అణచేసి టీడీపీ వైసీపీని ఆ ఓటు బ్యాంకును తన వైపు తిప్పుకోవాలని టీడీపీ సన్నాహాలు చేస్తుంది. ఈ రకంగా వైసీపీకి బాసటగా నిలిచిన పల్లె ప్రాంత ఓటర్లను, మహిళా ఓటర్లను ఆకట్టుకునేందుకు కూడా టీడీపీ సర్కారు వ్యూహాలు రచిస్తుంది. ఇందులో భాగంగానే పంచాయతీలకు భారీ ఎత్తున నిధులు కేటాయిస్తూ గ్రామీణ ఓటర్లను గాలం వేస్తూనే మహిళలకు కూడా పెద్ద ఎత్తున స్కీములు అమలు చేసి ఆ ఓటర్లను తన వైపు తిప్పుకునే ప్రయత్నము చంద్రబాబు సర్కార్ చేస్తుంది. ఇదంతా ఒక సుదీర్ఘ వ్యూహము, సుదీర్ఘకాల వ్యూహంతో చంద్రబాబు ప్రభుత్వం చేస్తుంది. అయితే షార్ట్ పీరియడ్లో కేంద్రంలోని మోడీ సర్కార్ మాత్రం 2027 నాటికి మధ్యంతర ఎన్నికలకు పోయి, యూపీ ఎలక్షన్స్కు ముందు ఎన్నికలకు పోయి One Nation One Election అమలు చేయాలని ఆలోచిస్తుంది. అయితే ఈ షార్ట్ పీరియడ్లో ఈ ప్రభుత్వ పరంగా హామీలు అమలు కావచ్చు, ఇటు గ్రామీణ ఓటర్లు కావచ్చు, మహిళా ఓటర్లు కావచ్చు, తన వైపు తిప్పుకోవాలంటే అప్పటికప్పుడు సాధ్యమయ్యే పని కాదు. అదే సందర్భంలో మధ్యంతర ఎన్నికలు ఒక్కసారిగా వచ్చేస్తే టికెట్ కోల్పోయి గత 2024 ఎన్నికల్లో టికెట్ కోల్పోయి ఆ పదవులు ఆశించి భంగపడ్డ నేతలు జాబితా షార్ట్ పీరియడ్లో అంటే ఒక్కసారిగా నామినేటెడ్ పోస్టులు ఈ పోస్టులు భర్తీ చేసిన అవకాశం ఉండదు కాబట్టి 5 ఏళ్ల కాలంలోనే ఈ అసంతృప్తులందరినీ సముదాయించే అవకాశం ఉంటుంది. ఎందుకంటే పీరియడ్ ముగిశాక ఇంకొకరికి అవకాశం ఏంటంటే 5 ఏళ్ల కాలముతోనే ఇది సాధ్యమవుతుంది పార్టీలోని అసంతృప్త నేతలు. ఇలా కాకుండా మధ్యంతర ఎన్నికలు పోయి ఇటు పార్టీలోని అసంతృప్త నేతలు మరింత అసంతృప్తిగా లగిరిపోయి ఏమి చేయలేదన్న భావన టీడీపీ ప్రభుత్వంపై ప్రజలకు రాకుండా చేసే పరిస్థితి అయితే లేదు మధ్యంతర ఎన్నికల్లో. కాబట్టి సమయం ప్రకారమే ఎన్నికలకు వెళ్ళే ఆలోచన టీడీపీ అధినేత చంద్రబాబు చేస్తున్నట్టు సమాచారం. ఈ దిశగా అవసరమైతే మోడీ సర్కార్ని ఒప్పించే ప్రయత్నం కూడా ఆయన చేసే అవకాశాలు ఉన్నాయని తెలుస్తోంది. ఎందుకంటే మధ్యంతర ఎన్నికలకు పోతే టికెట్ రాని, గతంలో టికెట్ రాక ఇప్పుడు ప్రభుత్వంలో పూర్తి స్థాయిలో పదవులు రాక అసంతృప్తితో ఉన్న సీనియర్ నేతలు మధ్యంతర ఎన్నికలకు అకస్మాత్తుగా వెళ్తే పార్టీపై తిరుగుబాటు వేసి పరోక్షంగా అది వైసీపీకి బలం చేకూర్చినట్టు అవుతుంది. అవసరమైతే టీడీపీలోని అసంతృప్తి నేతలు మళ్ళీ అటు వైసీపీలకు జంప్ అయిన ప్రమాదం ఉందని చంద్రబాబు నాయుడు భావిస్తున్నట్టు సమాచారం. ఈ నేపథ్యంలోనే ఆయన ఆచితూచి అడుగులేస్తూ ఈ One Nation One Election పైన ఇంతవరకు తన వైఖరి చెప్పకుండా కొనసాగుతున్నట్టు తెలుస్తుంది. మిత్రులారా, మా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మా వీడియోకు లైక్ ఇచ్చి మా Jaano jaago tvని సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియో లింకులు ఇతరులకు షేర్ చేయండి.